కోసం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. నిజంగా కుటుంబాల మధ్యన విడగొట్టడం అని. ఏ మాత్రమైనా సరే నీకు కుటుంబ విలువ తెలుసుంటే సొంత బాబాయ్ కూతురు మీద అల్లుడి మీద నువ్వు కేసు పెడతావా?
బాబాయ్ హత్య
అంత దారుణంగా, దారుణాతి దారుణంగా సొంత బాబాయిని తండ్రి తర్వాత తండ్రిని అంత ఘోరంగా మర్డర్ చేస్తారు ఆస్తి కోసం. మర్డర్ కోసం ఆస్తి చేస్తే అజయ్ కలాం రెడ్డి గారు ఆయనే చెప్పారు, మొదట వచ్చి ఐదున్నర కల్లా తాడేపల్లికి ఫోన్ వచ్చిందని, తర్వాత వచ్చి బయటకి ఎప్పుడు వచ్చింది ఆరున్నరకి. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బంధాలు బంధుత్వాల కోసం మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లినట్టుగా సంగతి మీరు గమనించారు. ఒక్క చెల్లిని ఆ రాజకీయ ప్రయోజనాల కోసం మొత్తం ఆయన ఆయన జైల్లో ఉన్నప్పుడు అది తిప్పాడు. మళ్ళీ రేపు రాజకీయంగా పోటీ పడుతుందేమో అని చెప్పేసి వెంటనే ఆవిడ్ని ఆవిడ మీద గొడవాడి తెలంగాణకు పంపించాడు. ఆయన సొంత తల్లిని వ్యవస్థాపక అధ్యక్షురాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీకి పెట్టి, మా గౌరవ అధ్యక్షులుగా, అదే గౌరవ అధ్యక్షులుగా క్షమించాలి, గౌరవ అధ్యక్షులుగా పెట్టి మళ్ళీ రేపు కూతురేమైనా మళ్ళీ పార్టీలో వచ్చి చేరిపోద్దేమో అని ఒక భయంతో ఏం చేశారంటే తల్లిని ఆ వ్యవస్థాపక అధ్యక్షురాలుగా తొలగించి, ఇవన్నీ గౌరవ అధ్యక్షులుగా తొలగించి మళ్ళీ ఆ తన్ని దూరం పెట్టారు, మళ్ళీ తను తెలంగాణ పంపించారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు కనుక జగన్మోహన్ రెడ్డి గారు బంధాల కోసం కుటుంబాల కోసం మాట్లాడుతున్నారంటే దెయ్యాలు వేదాలు వల్లినట్టుగా అన్న సంగతి ప్రజలు గమనిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
సార్, మీ సిక్స్ పాయింట్స్ వాళ్ళు ముందే కాపీ కొట్టేస్తున్నారంట ఘనత.
అమలు చేస్తామనే ధైర్యం మాకు ఉంది కాబట్టి అమ్మమ్మ ఇవేవో కొంచెం మాకు దెబ్బతీసేలాగా ఉన్నాయని చెప్పి జ్ఞానం వెలిగినట్టుంది, ఎవడో సలహా ఇచ్చినట్టున్నాడు. జనవరిలో నువ్వు ముందే పెట్టేవని చెప్పి ఉంటాడు. ఎవరు పెట్టినా
సిక్స్ పాయింట్ త్రీ పాయింట్స్ కాపీయా కొట్టేస్తారు.
ముందు ముందు మూడు కాపీ చేద్దాం ట్రై చేస్తున్నాడు అంతే.
అమలు చేస్తే మీవే అవి.
అంతే.
మీ పుణ్యమే అది.
మరి ఈరోజు ఉచిత బస్సు
మీ వల్ల అవుతున్నాయి ముందస్తు అమలు.
మా మా
అది.
ప్రభు ప్రభుత్వం అధికారం ఇంకా
మా డేట్.
బిస్కెట్, క్రీమ్ బిస్కెట్ రాశారు.
రాకముందే మా పథకాలు అమలు చేస్తున్నటువంటి ఘనత తెలుగుదేశంకి చెందుతుందని చెప్పి తెలియజేస్తారండి.
క్రీమ్ బిస్కెట్ సెర్చ్ చేశారు.